Welcome to Tirupati local channel. Please మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి అందరూ నా వీడియోని చూడాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా వ్యూస్ అనేది పెరగాలని కోరుకుంటున్నాను. వారి భక్తులకి ముఖ్యమైన సమాచారం అనేది చెప్పాలని ఈ వీడియో చేశాను. గరుడ సేవ అక్టోబర్ 8వ తేదీ జరుగుతుంది. శ్రీవారి బ్రహ్మోత్సవాలు అనేవి అక్టోబర్ 4 నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు జరగనున్నాయి. అందువల్ల భక్తులు అనేది రద్దీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్టోబర్ 7వ తేదీ టాంచి అక్టోబర్ 12వ తేదీ వరకు రాత్రి 9 గంటల టాంచి ఉదయం 9 గంటల వరకు ఘాట్ రోడ్లలో బైకులని అలో చేయడం లేదు తిరుమల దేవస్థానం వాళ్ళు. ఇది శ్రీవారి భక్తులు గమనించవలసినదిగా కోరుతున్నాను. ఈ ఆంక్షలు అనేవి 6 రోజుల పాటు జరుగుతాయి. అక్టోబర్ 7 నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు ఈ ఆంక్షలు అనేవి ఉంటాయి. బైకులు అనేది అలో చేయరు. ఉదయం 9 గంటల పైన టాంచి బైక్స్ అనేవి అలో చేస్తారనమాట. ఎవరన్నా బైక్లో వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని టీటీడీ అధికారులు అనేవాళ్ళు సోమవారం అనేది చెప్పారనమాట. భక్తులు అనేవాళ్ళు గమనించాలని కోరుకుంటున్నాను. Thank you.